మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే పాదయాత్ర చేస్తారో ఎలక్షన్స్కి ముందు వాళ్ళే విజయాన్ని సాధిస్తున్నారు. తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ వైఎస్ఆర్ అలాగే చేశాడు, తర్వాత చంద్రబాబు నాయుడు అలాగే గెలిచాడు, తర్వాత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అలాగే వచ్చింది, తర్వాత జగను అలాగే వచ్చాడు పాదయాత్ర చేస్తేనే. అది ఏదో ఉంది అక్కడ. తర్వాత ఇంకొకటి, ఈ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం ఇక్కడ మన కేసీఆర్ పెట్టాడు, పోయాడు. అక్కడ జగన్ పెట్టాడు, పోయాడు. గమనించండి, చాలా చోట్ల నేను చూశాను విగ్రహాలు. మన మెయిన్గా అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడ ఎవరైతే ప్రతిష్టారో వాళ్ళకి చాలా ఇబ్బందులు వచ్చాయన్నట్టు నేను చాలా చూశాను చాలామందికి. అది సరే, అమరావతిని కాకుండా 3 రాజధానులు అన్నాడు. అమరావతి గురించి రైతులు ధర్నాలు చేస్తున్నారు. మరి ధర్నాలు చేస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి మీటింగ్లో మాట్లాడాలి కదా యదవా జగన్, ఎందుకు వెళ్ళలేదు? ప్రజలు నీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి కదా, అవకాశం ఎందుకు ఇవ్వలేదు నువ్వు? వెళ్ళి మాట్లాడాలి, చెప్పాలి పరిస్థితి ఇలా ఉంది ఇలా ఉంది అనేసి. వాళ్ళని మన దగ్గర లాక్కోవాలి, శత్రువులు ఎందుకు పెంచుకోవాలి? చంద్రబాబు నాయుడు వాళ్ళ మామని పొడిచి రాజకీయాల్లోకి వచ్చిన వాడు, సొంతంగా చేసుకున్నాడు టీడీపీని. వాడు ఎప్పుడైనా పొడుస్తాడని నీకు తెలుసు కదా, మరి ఆ ఎత్తు ఎందుకు వేయలేదు నువ్వు? శత్రువుల్ని అలాగే శత్రువులుగా చేసుకుంటావా? స్పెషల్ స్టేటస్ మోడీ ఇవ్వలేడు, నువ్వు వెళ్ళావు, దండం పెట్టావు, తర్వాత తిరగబడాలి కదా. లేకపోతే ఎలక్షన్ టైంలో నువ్వు ఇంత నేను ఇస్తాను, ఇన్ని సీట్లు ఇస్తాను, నాతో కలువు అని చెప్పాలి కదా స్పెషల్ స్టేటస్ గురించి. జనాలు అన్ని పథకాలు తీసుకున్నా వెనక నుండి తిట్టుకుంటున్నారనేది గమనించలేకపోయావా? నీ కార్యకర్తలు, నీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు వాళ్ళు ఏం సంపాదించట్లేదనే బాధ వాళ్ళకి గమనించలేదా? నేను కలవాలంటే కలవలేరు. ఓన్లీ ఎలక్షన్స్ టైంలోనే దండాలు పెడితే అయిపోతుందా? ఆ పిన్నెల్లి ఇంకా రాజకీయ నాయకులు దౌర్జన్యాలు చేస్తున్నారు, జనాలకి భయం. ముందుకు వస్తారు, దండాలు పెడతారు, అయ్యా నువ్వే దేవుడు అయ్యా, నువ్వే దేవుడు అయ్యా. వెనక నుండి అమ్మో ఈయన్ని ఈసారి ఉండకూడదబ్బా, ఈయన్ని మమ్మల్ని బతకనీడు అనేది వచ్చింది.
మహిళలకి పెట్టావు దిశ పోలీస్ స్టేషన్, ఏం సాధించావు? ఆ పోలీసులందరూ వాళ్ళు వాళ్ళు కుమ్ముక్కు లోపల లోపల, తెలుసా నీకు? గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు ధర్నాలు చేస్తున్నప్పుడు దగ్గరకు వచ్చి మాట్లాడాలి కదా. ఆ సజ్జలగాడు వాడు ఆ బొత్త వాడు ఏం చేస్తారా? వాళ్ళతో నువ్వు డైరెక్ట్గా మాట్లాడాలి. చీఫ్ మినిస్టర్ పదవి తీసుకున్నావు, నేను దేవుడిని పంపించిన ఇది ప్రజలకి పనిచేయాలంటే ఉద్యోగస్తులు ప్రజలు కదా. అంగన్వాడీలు అన్ని రోజులు ధర్నాలు చేశారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడలేవా? సెక్యూరిటీ ఏది బొంగు సెక్యూరిటీ? బస్సు మీద తిరుగుతున్నప్పుడు సెక్యూరిటీ కదా. దౌర్జన్యం అన్ని బుర్రలేని పనులు చేసి ఈరోజు రాజకీయాలు తెలియని మూర్ఖుడివి నువ్వు. ఎల్లో మీడియాని ఎప్పుడు తిడుతుంటావు, నీ బొమ్మ వేసుకున్నావు అనే తిడుతున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో నీ బొమ్మ వేసుకున్నావు, నీ బొమ్మ వేసుకున్నావు. అరే 60 రోజులు వాళ్ళు ధర్నాలు చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదిరా పరిస్థితి, ఇదిరా పరిస్థితి చెప్పాలా? అంత పెద్ద పెద్దోళ్ళు వాళ్ళు, డబ్బులు ఉన్నోళ్ళు ఏమైనా చేయగలుగుతారు, ప్రజలన్నీ తిప్పగలుగుతారు, చాటుమాటు వ్యవహారాలన్నీ జనాలకి చెప్పగలుగుతారు, అమాయకుల్ని మోసం చేయగలుగుతారు. ఇవన్నీ గ్రహించకుండా ఆ ఈవీఎంలో తప్పులు జరుగుతున్నాయి, ఈవీఎం ఇప్పుడు సెంట్రలైజ్డ్ ఢిల్లీలో ఉంది, అక్కడంతా వెబ్ క్యామ్స్ ద్వారా, ఇవన్నీ గమనించకుండా నువ్వు ఇంత తప్పు చేసి ఇంత నష్టపోయావు. ఇప్పుడు ఎన్ని చేసినా లాభం లేదు. ఇప్పుడు చేయాల్సింది ఏంటి మరి చెప్పండి? ఈ రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలతో మీటింగులు పెట్టి ఈ కాదు, జరిగిన తప్పులు ఏంటి వాళ్ళు ఏం చెప్తారు? లోపల ఒకటి బయట ఒకటి చెప్తారు, నీ ముందు పొగుడతారు, నువ్వేం మొనగాడివి, వాడు చేసావు, ఇన్ని చేసినా జనాలు నీకు వేయలేదు అని. జనాన్ని తప్పట్లేం మనం, వాళ్ళ బుద్ధి వాళ్ళది. తిన్నా ఒకటే, నీకు నీ వెనకనే తిట్టుకుంటారు, నాకు సారాయి దొరకట్లేదు, నాకు ఇసుక నాకు దొరకలేదు ఇల్లు కట్టడానికి, నాకు ఇది పని లేదు, అన్నీ తిట్టుకుంటానే ఉంటారు డబ్బులు ఇచ్చినా కూడా. కళ్ళు తెరువు. మరి ముందుకు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నారు, ఆలోచించు. ఇందాక చెప్పినట్లు రోడ్ల గురించి మాట్లాడలేదు, పోలవరం చేశావు ఇన్న చేశానని మాట్లాడలేదు, ఇసుక గురించి మాట్లాడలేదు, తర్వాత ఈ తాగుడు గురించి ఇది చేస్తానని దాని గురించి మాట్లాడలేదు. మీటింగ్లో మాట్లాడాలి కదా. సరే, ప్రెస్ మీట్లు ఎక్కడ మాట్లాడావు ఈ 5 సంవత్సరాల్లో?
ఓన్లీ టీవీలో ఏదో మాట్లాడుతున్నావు కానీ ప్రెస్ మీట్ మాట్లాడి చెప్పాలి కదా జనాలకి. ఈ కోడి కత్తి ఇలా అయింది, ఇది మీ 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 బాబాయిది ఇలా అయిపోయింది, వివేకానంద రెడ్డిది, తర్వాత ఇలా చేస్తున్నారు, అపోజిషన్ లీడర్స్ ఇలా చేస్తున్నారు, ఇలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అడ్మినిస్ట్రేషన్కి, ఈ తర్వాత నీ ఎంప్లాయీస్, నీ కింద పనిచేసే వాళ్ళందరూ నిన్ను తిట్టుకుంటున్నారు, గమనించలేకపోయావు. నేను ఎప్పుడో చూస్తున్నా, చాలామంది ఎక్కడికి వెళ్ళినా సరే నీ గురించి బ్యాడ్గా ఉన్నారు, నిన్ను పొగిడిన వాళ్ళు చాలా తక్కువ మంది. గమనించుకో, మళ్ళీ ఎస్ గుర్తుపెట్టుకో. నేను ఇక్కడ వైఎస్ఆర్ ఎలా నాశనం అయిపోయాడు అంత పని చేసి కూడా, ఎవరి కలవలేకపోవడం వల్లనే, ప్రజల్లో ఇంటరాక్షన్ అవ్వకపోవడమే. మీటింగ్లో మాత్రం వస్తారు, జనాలు వస్తారు. ఎందుకు వస్తారు? తాగడానికి, తిరగడానికి, తినడానికి డబ్బులు ఇస్తారు. మీటింగ్లు వచ్చి చేసినంత మాత్రాన అది గొప్ప కాదు. నువ్వు అన్నీ చేసావు.